నారాయణమూర్తి వచ్చి డెబ్బై గంటలు పనిచేయమంటాడు, ఓ ఎల్ఎన్టీ అతను వచ్చి నైంటీ అవర్స్ పనిచేయమంటాడు. దానికి ఇద్దరు ముగ్గురికి జాబులు ఇవ్వచ్చు కదా. నీకు అంతగా దేశం మీద ప్రేమ ఉంటే ఒకటి రక్తమే తాగటం దేనికి? ఒక ఇద్దరికి జాబులు ఇవ్వచ్చు కదా. నీకు ఇప్పుడు సుమారుగా ఒక ఒక IT company వాళ్ళ బిల్లింగ్ రేట్స్ ఏంటి?
అబ్సల్యూట్‌లీ.
Forty forty two hours bill bill rate చేస్తాయి కదా యూఎస్డిలో.
అవును.
దానికి డెబ్బై గంటలు చేసి డెబ్బై గంటలకు బిల్ చేయాలంట వీడు. దానికి ఇద్దరికి ఇవ్వచ్చు కదా. చెరువు ముప్పై ముప్పై ఐదు ముప్పై ఐదు చేస్తే రెండు కుటుంబాలు బ్రతుకుతాయి కదా. కొంచెం అన్ఎంప్లాయ్మెంట్ కాంట్రిబ్యూట్ చేస్తాడు కదా. అవే ఫ్రమ్ రియాలిటీ చెక్ ఇదంతా. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు లక్కీ జనరేషన్ అండి. ఎకానమీ బూమ్ అవుతున్నప్పుడు, వర్జిన్ మార్కెట్ ఉన్నప్పుడు, మోనోపలైజ్డ్ గా ఉన్నప్పుడు, భూమి సారంగా ఉన్నప్పుడు విత్తనం నాటితే ఈజీగా పెరుగుద్ది.
హ్మ్.
సారం అయిపోయిన తర్వాత నువ్వు ఎన్ని విత్తనాలు నాటినా పెరగదు, దానికి బోల్డంత ఎరువు వేయాలి. సో అప్పుడు అంతా market is all virgin market at that time.
అవును.
వీళ్ళందరూ వచ్చారు, ఇలా విత్తనం వేశారు. ఏమన్నా అంటే దే అంటే they brag about their hard work. మేము ఎంత హార్డ్ వర్క్ చేసాం, ఇన్ని గంటలు కష్టపడ్డాం, అన్ని గంటలు కష్టపడ్డాం. ఎవరి కోసం కష్ట నీకు నువ్వు కష్టపడ్డావు, ఎవరికి కష్టపడ్డావు? The whole point is కనీసం అక్కడ ఒక ఎథికల్ ప్రోగ్రెస్ ఉండాలి కదా. ఒక సీఈఓ ఎయిటీ క్రోర్స్ శాలరీ తీసుకుంటుంటే ఒక ఎంఎన్సీ కంపెనీలో, ఓకే, కనీసం ఒక ఫ్రెషర్ కి టూ థౌజండ్ లో కూడా అదే మూడు లక్షలు ఇచ్చారు, ఇవాళ నాలుగు లక్షలు ఇస్తున్నారు. అసలు చిత్తశుద్ధి ఎక్కడుంది? అంటే నెక్స్ట్ జనరేషన్ ని మనం ఎంకరేజ్ చేయకపోతే నీ నీ కంపెనీ బిల్డ్ ఎలా అవుతుంది అసలు? First of all young talents ని ఇన్స్పైర్ చేయాలి. యంగ్ టాలెంట్స్ ని మీరు you know వాళ్ళ వాళ్ళకి ఏదో ఒక బ్రౌనీ పాయింట్స్ ఇవ్వాలి కదా మీరు.